తెలుగు సినిమా ఇండస్ట్రీలో సుదీర్ఘమైన కెరీర్ని కొనసాగించిన ఏకైక నటుడు akkineni nageswara rao. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ప్రారంభమైన అక్కినేని సినీ ప్రస్థానం ఏకధాటిగా ఎనభై ఏళ్లు కొనసాగి రెండు వేల పద్నాలుగులో అక్కినేని కన్నుమూశారు. ఆయన చివరి శ్వాస వరకు నటుడిగానే కొనసాగారు. అక్కినేని జీవితంలో జరిగిన కొన్ని విచిత్రమైన సంఘటనల గురించి ఈ వీడియోలో పంచుకుందాం. నట సామ్రాట్ akkineni nageswara rao జీవితంలో జరిగిన కొన్ని విచిత్రమైన సంఘటనల్లో ఆయన పెళ్లి కూడా ఒకటి. అక్కినేని కుటుంబంలో చదువుకున్న వారు ఎవరూ లేరు. ఆయన సోదరులు కూడా చదువుకోలేదు. అప్పటికే పాతిక ఎకరాల భూమిని కలిగి ఉన్న ఆ కుటుంబంలో ఏఎన్ఆర్ చదువుకోవడానికి సిద్ధమయ్యారు. కానీ తమ కుటుంబంలో చదువుకున్న వారు లేరు కాబట్టి అక్కినేనిని కూడా చదివించడం వృధా అని భావించింది ఆయన తల్లి. చిన్న చిన్న నాటకాలు వేస్తూ పేరు తెచ్చుకుంటున్నాడు కాబట్టి అందులోనే పేరు తెచ్చుకుంటాడేమో అని నాటకాలను ప్రదర్శించే వ్యక్తికి ఏఎన్ఆర్ను అప్పగించారు. అలా మొదటి నాటకం ద్వారా అర్ధ రూపాయి సంపాదించిన అక్కినేని ఆ తర్వాత విజయవాడ రైల్వే స్టేషన్లో ఘంటసాల బలరామయ్య అక్కినేనిని చూడడం, సినిమాల్లో అవకాశం ఇస్తాను రమ్మనడం జరిగిపోయింది. మద్రాసు ప్రయాణానికి రెడీ అవుతున్న సమయంలో అక్కినేని తల్లికి ఒక ఆలోచన వచ్చింది. వెళ్ళేది సినిమాలోకి, అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో, తన బిడ్డ చెడు సాహసాలు పడతాడేమో అని భయపడి పెళ్లి చేసేసి పంపిస్తే మరో అమ్మాయి జోలికి వెళ్ళడు అనుకుంది. అక్కినేని చిన్నతనం నుంచే అతని మేనత్త కూతుర్ని ఇచ్చి పెళ్లి చేయాలని అనుకున్నారు. తన అన్నయ్య కూతురే కావడంతో విషయం అతనికి చెప్పింది అక్కినేని తల్లి. అప్పటికి ఏఎన్ఆర్ వయసు పంతొమ్మిది సంవత్సరాలు, ఆ అమ్మాయి వయసు పదిహేను సంవత్సరాలు. కొడుకు గురించి బాధపడుతున్న తల్లిని చూసి ఆమె అన్నయ్య అక్కినేని మేనమామ ఓ మాట అన్నాడు. అబ్బాయి తల్లివి అయ్యుండి నువ్వే అంత భయపడితే సినిమా వాడికి పిల్లనివ్వాల్సిన నేనెంత ఆలోచించాలి అన్నాడు. ఆ సమయంలో అక్కినేని, అప్పుడే నాకు పెళ్ళేంటి, నేను జీవితంలో ఇంకా స్థిరపడలేదు, మద్రాసు వెళ్తున్నాను, అక్కడ అవకాశాలు వస్తాయో రావో కూడా నాకు తెలీదు, కాబట్టి ఇప్పట్లో నాకు పెళ్లి తలపెట్టకండి అని అన్నారు. అంతలోనే తల్లి తన గురించి మనసులో ఏమనుకుంటుందో గ్రహించిన అక్కినేని, నీ మీద ఒట్టేసి చెబుతున్నా, ఎలాంటి చెడ్డ పనులు అక్కడ నేను చేయను, నన్ను నమ్ము అని తల్లికి మాట ఇచ్చారు. అయితే సినిమాలోకి వెళ్ళాడన్న కారణంతోనే అక్కినేని మేనమామ తన కూతుర్నివ్వడానికి ఇష్టపడలేదట. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిదిన అన్నపూర్ణ అనే అమ్మాయిని అక్కినేని వివాహం చేసుకు అక్కినేని ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నా పెళ్ళైన కొత్తలో నా భార్య ఇంగ్లీష్ సినిమాలు ఎలా ఉంటాయో చూడాలని ఉంది, తీసుకెళ్ళమని అడిగింది. అప్పుడు చెన్నైలోని ఓ థియేటర్కి నేను నా శ్రీమతి వెళ్ళాం. మొదట మమ్మల్ని ఎవరూ చూడలేదు. ఆ తర్వాత ఒక్కొక్కరిగా నన్ను గుర్తుపెట్టి దూరం నుంచే చూడడం మొదలుపెట్టారు. అప్పుడు నా పక్కన ఉన్న అమ్మాయి ఎవరు అనే విషయం గురించి వాళ్ళు మాట్లాడుకోవడం మాకు వినిపించింది. ఆ అమ్మాయి ఎవరు, ఎస్ వరలక్ష్మి అని ఒకడంటే, కాదు కాదు ఆమెకు పళ్ళు ఎత్తుగా ఉంటాయి కదా అని ఒకడన్నాడు.
అంజలి అయ్యుంటుందా? అంజలి పొట్టిగా ఉంటుంది కదా, ఆమె అయ్యుండదు. భానుమత భానుమతి లావుగా ఉంటుంది కదా, మరి ఎవరై ఉంటారని ఒకడంటే ఎవరో ఎక్స్ట్రా అమ్మాయిని కొట్టుకొచ్చి ఉంటాడు అని ఒకడు తేల్చేశాడు. ఇవన్నీ వాళ్ళు తమిళ్లో అంటున్నారు, నేను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి నా భార్యకు చెప్తున్నాను. అప్పుడు పెళ్ళైన కొత్త ఆ మాటలు విని ఆమె చాలా బాధపడింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే పాపులారిటీ అంటే ఒక కళాకారుడికే కాదు, ఆయన భార్యకు, కుటుంబ సభ్యులకు కూడా ఇలాంటి ఇబ్బందులు తప్పవు. ఎంతో సంయమనం పాటిస్తే తప్ప వాటి నుంచి బయటపడలేరు. అందుకే ఒక యాక్టర్ భార్యగా ఉండడానికి కూడా ఎన్నో ధైర్య సాహసాలు, తెలివితేటలు, లౌక్యం కావాలి. ఈ లక్షణాలన్నీ ఉన్న వండర్ఫుల్ వైఫ్ అన్నపూర్ణ. థియేటర్లో ఆ సంఘటన జరిగిన తర్వాత మళ్ళీ నా తొట్టు నాతో ఏ థియేటర్కి రాలేదు. హైదరాబాద్లో అన్నపూర్ణ స్టూడియో కట్టిన తర్వాత అందులో ఉన్న థియేటర్కి మాత్రమే వచ్చేది అంటూ తనకు ఎదురైన అనుభవం గురించి akkineni nageswara rao చెప్పుకొచ్చారు.